సోలార్ పవర్ సంబంధించి ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా రాష్ట్రానికే కాదు దేశానికి కూడా దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమం ఇది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సింగరేణి కాలరీస్ ఏర్పాటు చేసుకొని ప్రారంభోత్సవానికి మనందరినీ పిలిచినందుకు వారికి ఈ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే కార్యక్రమం చేసినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, సింగరేణి కాలరీస్ అంటేనే ఉమ్మడి ఖమ్మం జిల్లా. సింగరేణి కాలరీస్ అంటే గోదావరి నదీ పరివాహక ప్రాంతం మొత్తం కూడా విస్తరించినటువంటి గనులు ఇవి. ఒకప్పుడు సింగరేణి కాలరీస్ అంటే ఉద్యోగాల గనిగా కూడా పిలిచేవారు. ఎందుకంటే సింగరేణి కాలరీస్లో ఆ ప్రాంతాల్లో, స్థానిక ప్రాంతాల్లో దాదాపు 1,05,000 పైబడి ఉద్యోగాలు సింగరేణి కాలరీస్లో స్థానికులు పనిచేస్తూ జీవన భృతి పొందుతూ ఆ కుటుంబాలు జీవనం సాగించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కేవలం రాష్ట్రానికి ఆదాయం ఇవ్వటమే కాదు, లేకపోతే రాష్ట్రానికి కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి బొగ్గులు అందించడమే కాదు, ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళకి, చదువు రానటువంటి వాళ్ళకు కూడా జీవన భృతి కల్పించడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడినటువంటి సంస్థ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఏకైక సంస్థ సింగరేణి కాలరీస్ అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. సింగరేణి కాలరీస్ నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం లాంటిది. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించి పెడుతూ దీన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ ఇది. అటువంటి సింగరేణి సంస్థని లాభాల బాటలో నడిపిస్తున్నటువంటి కార్మికుల్ని, యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అభినందించడమే కాదు, మున్ముందు మీరు సాధించి పెట్టేటువంటి లాభాల పంటని తప్పనిసరిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రగతితో పాటు కార్మికుల ప్రగతి కోసం కూడా పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. చాలామందికి రకరకాలైనటువంటి అపోహలు ఉన్నాయి.
ఎందుకంటే గత 10 సంవత్సరాలు
ఈ మధ్యకాలంలో మొత్తం బట్టి గారి బొక్కసానికి వెళ్తున్నాయి. అక్కడ నుంచి మళ్ళీ ఎన్ని వస్తున్నాయో ఎన్ని రావట్లేదో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దానికి గ్రీన్ ఛానల్ పెట్టుకోండి, ఫైనాన్స్లోనే పెట్టుకోండి. ఆ డబ్బులు ఆ జిల్లాలకే వాడేటట్టుగా, ఆ జిల్లాల యొక్క పరిస్థితి ముఖ్యంగా గిరిజన ప్రాంతం, అటవీ ప్రాంతంలో బొగ్గుగనులు వస్తాయి. మీరు చూశారు, రామగుండం మంచిర్యాల దగ్గర నుంచి సత్తుపల్లి దాకా బొగ్గుంది అంటే గోదావరి పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం, అటవీ ప్రాంతం, అమాయక ప్రాంతం, ఇందులోనే మీకు బొగ్గు దొరుకుద్ది. ఆ బొగ్గుకి సంబంధించినటువంటి పేద ప్రజలు, ఇప్పుడు మా కనకయ్య గారు చెప్పారు, ఓపెన్ కాస్ట్ పెట్టిన దగ్గర ఇబ్బందులు రాగమయి గారు చెప్పారు. వీటికన్నిటికీ ఆ నిధుల్ని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, హెల్త్, ఎడ్యుకేషను, మిమ్మల్ని బొగ్గు తీసుకునేదానికి ఆపేదానికి అవకాశం లేదు, బొగ్గు కావాల్సిందే. కానీ అక్కడ జరిగే నష్టానికి ఎన్విరాన్మెంట్ నష్టం కానీ, ప్రజల నష్టం కానీ, ప్రజల ఇబ్బందులు కానీ మీరే దాన్ని బాగా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలోకి వెళ్ళినప్పటికీ కూడా మీ నిధులు స్పెసిఫిక్గా ఈ పనులకే వాడేటట్టుగా మీరు వాడుకోవాలి. అందుకని ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మన మనిషే కాబట్టి ఆ నిధులు సపరేట్గా పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధికి వాడాలని చెప్పి అందుట్లో కూడా హెల్త్, ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తే ఈ ప్రాంత ప్రజలు, యువకులు, ముఖ్యంగా గిరిజనులు, గోండులు ఉన్నారు, కోయలు ఉన్నారు, లంబాడీలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. ఈ ప్రాంతంలో వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ ట్రైనింగ్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కానీ, దీనికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలు ఏదైనా అవకాశాలు వస్తే ఆ గిరిజన యువతి యువకులకి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. వీటి మీద సింగరేణి ఫోకస్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సింగరేణి ఇందాక పెద్దలు చెప్పారు, మా పాయం గారు, మా దాస్ గారు, రామదాస్ గారు, మరి అది అందుట్లో వాస్తవాలు ఎంతో బలరాం గారు కూడా అందుట్లో అప్పుడు డైరెక్టర్ ఉన్నారు కాబట్టి జరిగిన లోటుపాట్లు మనకు తెలుసు, సరిదిద్దుకునే మార్గాలు కూడా మనకు తెలుసు. కాబట్టి బట్టి గారి సహాయ సహకారాలు తీసుకొని తక్షణమే వాటిని ఎక్కడైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులు సరిదిద్దుకుంటేనే ఈ సంస్థను నిలబెట్టడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం మన బాధ్యత. ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సంస్థల పట్ల, వ్యవస్థల పట్ల అందరం కూడా ఒక కమిట్మెంట్ తోటి ప్రజలు మనకి ఈ అధికారాన్ని ఇచ్చారు. గతంలో జరిగింది బాగలేదనే ఉద్దేశంతో ఇచ్చారు కాబట్టి దీన్ని బాగు చేయాల్సినటువంటి
కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి కాబట్టి అది చేయండి అంటే పెడచెవి పెట్టినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బిక్కి, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించిన అనేక మంది కార్మికులకు నష్టం చేసిందని చెప్పడానికి నాకు ఎటువంటి అనుమానం, సందేహం లేదని నేను చాలా స్పష్టంగా, ధైర్యంగా కూడా నేను చెప్పగలుగుతా ఉన్నాను. మేము అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి మరుక్షణం నుంచే ఈ రాష్ట్రంలో మినిమం వేజ్ సంబంధించి ఆ లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడటం, లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా మినిమం వేజ్ సంబంధించి రివ్యూ జరగాల్సిన కార్యక్రమాన్ని గత దశాబ్ద కాలంగా మనం పెండింగ్ పెట్టడం వల్ల రాష్ట్రంలో కూలీనాలు చేసుకునేటువంటి అనేక శాఖల్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ నష్టం జరుగుతుంది. మరి చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఇప్పటికే మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అందులో భాగంగా నేను ప్రత్యక్షంగా చూశాను కొన్ని సందర్భాలు. గతంలో మీ అందరికీ తెలిసిందే, నేను ప్రతిపక్ష నాయకుడిగా, సిఎల్పి నాయకుడిగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో నేను బొగ్గుబాయిలోకి వెళ్ళాను, ఓపెన్ కాస్ట్ మైన్స్లోకి వెళ్ళాను, అక్కడ ఉన్నటువంటి కార్మికులతో మాట్లాడాను, భూ నిర్వాసితులతో మాట్లాడాను, ఆ ప్రాంతాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ బిడ్డల్ని కలిశాను, వారి తల్లిదండ్రుల్ని కలిశాను. ఇందారం లాంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఓపెన్ కాస్ట్ మైన్ దగ్గరికి నేను మధ్యాహ్నం పూట నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో నాకు ఇద్దరు వ్యక్తులతో నేను ప్రత్యేకంగా మాట్లాడినటువంటి సందర్భం ప్రతి నిర్ణయానికి అది తప్పనిసరిగా నాకు దిక్సూచిగా ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆ రోజు ఇద్దరు కార్మికులతో మాట్లాడాను. నేను ఒక కార్మికుడిని అడిగాను, నువ్వేం చేస్తున్నావు అంటే నేను డ్యూటీ చేస్తా ఉన్నాను, వాచ్మెన్ డ్యూటీ అన్నాడు. జీతం ఎంత అయ్యా అంటే 46,000 రూపాయలు అన్నాడు. అదే ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంకో కార్మికుడితో మాట్లాడాను, ఏం చేస్తున్నావు అంటే వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నాను అన్నాడు. ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం ఒకటే అంటే ఒకటేనండి అన్నాడు. ఎంత జీతం వస్తుంది అంటే 11,500 రూపాయలు వస్తుందన్నాడు. కేవలం అదే వాచ్మెన్ ఉద్యోగాలు ఒక ఆయనకి 46,500 వస్తూ ఉన్నాయి, ఇంకో కార్మికుడికి 11,500 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఏంటి వ్యత్యాసం అని అంటే మధ్యలో ఉన్నటువంటి దళారులు దోచేటువంటి కార్యక్రమాలు ఈరోజు కార్మికులు నష్టపోతూ ఉన్నారు, మాకు న్యాయం చేయండి అని చెప్పినటువంటి వాళ్ళ మాటల్ని మేము తీసుకునే ప్రతి నిర్ణయంలో ఆ మాటల్ని పరిగణలో తీసుకొని కార్మికులకి నష్టం రాకుండా చేసే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మేము చాలా స్పష్టంగా ప్రకటించాం, స్థానికులకే అది అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ అయినా ప్రభుత్వ పరంగా అయినా స్థానికులకి 80% ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా ఒక సర్క్యులర్ జారీ చేశాం. అట్లాగే ఖాళీలో ఉన్నటువంటి ఉద్యోగాలు మేము అవుట్ సోర్సింగ్ ఇవ్వకుండా 441 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ నేరుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేను.